ఈ చిన్న పాప అడవిలో ఉన్న ఒక మొక్కతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు అక్కడున్న పాము ఈమె తనతో మాట్లాడుతుందని అనుకుంటుంది. కానీ ఈమె ఆ పామును పట్టించుకోకుండా మొక్కతో మాట్లాడడం చూసి ఈ పాము అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఆ తరువాత ఈ పాప ఆ మొక్కను పీకి అక్కడే ఉన్న అసిస్టెంట్ దగ్గరికి వచ్చి ఇస్తుంది. కానీ అసిస్టెంట్ నీకేమైనా మతిపోయిందా, పిచ్చి మొక్కలు తెస్తున్నావు అంటూ తిడుతూ ఉంటాడు. అప్పుడు ఈ పాప వీళ్ళ మాటలు పట్టించుకోకుండా ఒక రాయిని తీసుకుని ఈ మొక్కను నూరడం ప్రారంభిస్తుంది. అలా కాసేపటికి ఈమె ఈ ఆకుల్ని మెత్తగా నూరి పసరగా తయారు చేస్తుంది. అలాగే ఈ మందు తీసుకెళ్లి పాము కాటుకు గురైన ఈ కోటీశ్వరుడికి అంటిస్తుంది. ఇంతలో ఈ కోటీశ్వరుడు తన శరీరంలో ఉన్న విషాన్ని బయటకు కక్కుంటాడు. కానీ అసిస్టెంట్ తన బాస్ నోట్లో నుండి రక్తం రావడం చూసి నువ్వు మా బాస్ ని ఏం చేశావు అంటూ ఈ పాపను పట్టుకుని తిడుతూ ఉంటాడు. ఇంతలో ఈ కోటీశ్వరుడు మేల్కొని నాకేమీ అవలేదని, అలాగే నా కాలు నొప్పి కూడా తగ్గిందని చెప్తాడు. ఆ తరువాత ఈ పాప పెట్టిన మందు తీసేయగా అక్కడ గాయం కూడా మాయమైపోతుంది. అప్పుడు కోటీశ్వరుడు ఈ పాపను చూసి ఆశ్చర్యపోతాడు. అలాగే ఈమెతో నువ్వు ఎవరు, నీకు ఇన్ని విద్యలు ఎలా తెలుసు అని అడుగుతాడు. అప్పుడు ఈ పాప నేను పక్కనే ఉన్న పల్లెటూరులో నివసిస్తున్నానని చెప్తుంది. వెంటనే కోటీశ్వరుడు అయితే మనం వెళ్ళి నీ తల్లిదండ్రుల్ని కలుద్దామని చెప్తాడు. కానీ ఈ పాప నా కుటుంబం అంతా నేను పుట్టినప్పుడే మరణించారని చెప్తుంది. అప్పుడు కోటీశ్వరుడు ఈ పాపతో నిన్ను నాతో పాటు తీసుకువెళ్తాను, అలాగే నీకు నచ్చినవన్నీ కొనిపెడతానని చెప్తాడు. అందుకు పాప ఒప్పుకోవడంతో కోటీశ్వరుడు సిటీలోని తమ ఇంటికి ఈ పాపను తీసుకువెళ్తాడు. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేసి నెక్స్ట్ పార్ట్ని కామెంట్ చేయండి.